అక్టోబర్లో ప్రణాళికలు రూపొందించకుండా ఎస్ఆర్ఎస్పీ నీటిని తరలించడంతో సాగునీటి సమస్య తలెత్తిందని, సాగునీటి సమస్యకు నైతికంగా BRS నాయకులు బాధ్యత వహించాలని పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ రబీ సాగు నీటి సమస్యల BRS నాయకులు మాట్లాడడం విస్మయం కలుగుతుందని, ఎస్ఆర్ఎస్పీ నుండి పది టీఎంసీల నీరు తల తరలించడంతో సమస్య తలెత్తిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పంటలు తడియారిపోకుండా చివరి వరకు పంటలను కాపాడాలని ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా నీరు విడుదల చేస్తోందని పేర్కొన్నారు. రైతుల్లో ఆందోళనలు చెందేలా హరీష్ రావు వాస్తవాలని వక్రీకరిస్తున్నారని, రెండు వేల ఇరవై మూడు జనవరితో పోల్చితే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో పది నుండి ఇరవై మిలియన్ల విద్యుత్ అధికంగా వినియోగం పెరిగింది. హరీష్ రావు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియాలన్నారు. కేంద్రంలో బీజేపీ పాలన ఉన్నప్పటికీ ఐదేళ్లలో ఏం చేయని అరవింద్ మరోసారి ఎన్నికల్లో ఓటు వేయాలని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని అన్నారు. రైతుల సంక్షేమం కోసం చర్యలు చేపడతామని, చక్కెర కర్మాగారం పునఃప్రారంభం, మద్దతు ధర కల్పన కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి భరోసానిచ్చారు.
రాహుల్ గాంధీ గారు అయితే వారి చెగిపిడి ఉన్నా కానీ ఏదైతుందో నా బాధ్యత రాహిత్యం, నా బాధ్యత రాహిత్యం, నేను చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేయలేకపోయినా నా మళ్ళీ ఒకసారి ఓటేది ఈసారి చేస్తా అని చెప్పి అంటున్నాడు. ఆడికల్ బుద్ధిమానం అంటాడు. ఆయన వైఫల్యం ఒప్పుకుంటూ ఉండు. అదేది ఆయన వైఫల్యం కనబడుతుంది. ఐదేళ్ళు ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నది. ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే అరవింద్ గారు ఏదిందో పార్లమెంట్ సభ్యుడు. ఐదేళ్ళు ఏం చేయలేకపోయిండు. ఈవేళ మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఏదైనా ఏదైతుందో రాజకీయ పార్టీ ఆలోచన విధానం పరంగా కానివ్వండి, ఇలా రైతాంగం సమస్యల పరిష్కరింపజేయబడటానికి చెప్పంటున్నాయి. నేను ఏ పదవి హోదా నాకు ప్రధానం కాదు, నాకు ఏ పదవి హోదా ప్రధానం కాదు అని చెప్పంటున్నాను. I'm committed for sugar factory reopening, I'm telling. రేపు ఏదైతుందో కాంగ్రెస్ పార్లమెంటరీ అభ్యర్థిగా సరే ఇవాళ రేపు నిర్ణయం అవుతుంది, ఎవరు అభ్యర్థి అవుతారు అనేది చూద్దాం. I'm hoping, I'm hoping నేను దాన్ని నేను చెప్తున్నా, నేను I'm hoping, నేను ఆశిస్తున్నా కాబట్టి నేను I'm hoping. రేపు పార్లమెంట్ అభ్యర్థి ఎవరైనా కానివ్వండి, విజయావకాశాలు ఎట్లా ఉండనివ్వండి, బట్ చక్కెర కర్మాగారం పునర్ప్రారంభం చేయించే ఒక బాధ్యత నాది అని చెప్పండి.
ఎందుకు? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి. ఎందుకు చేయగలుగుతా? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి అది పునర్ప్రారంభం చేయగలిగేటువంటి ఒక అవకాశం కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఉన్నది. అది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి Revanth Reddy has committed for it అంటే మాకు ఏదైతుందో.